Hi hello friends.
Hi hello friends.
ఈరోజు అమ్మవారి పోతుని పొలానికి తోలుకెళ్తున్నాం. చూడండి, ఇది అమ్మవారి పోతు. దీన్ని మేతకు తీసుకెళ్తున్నాం పొలం దగ్గరికి. చూడండి ఏమంది, ఇది చాలా చాలా మంచిది. ఇది ఏమందు,
ఇది ఏ మందు? అయ్యో చూపి మామ,
తిరుగు.
మామ నాకు చూపి.
ఇది ఏమందు, ఇప్పుడు పొలానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. రే గమ్ముండ్రా.
నిన్ను కాలు నొక్కింది.
ఫ్రెండ్స్, ఈ పోతు మమ్మల్ని లాక్కెళ్తుంది. చూడండి, గోడకేసి రుద్దుతుంది బాగా.
దాని పేరున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా చూడు, ఇంకా వెళ్తుంది.
వాయమ్మ.
వదలరా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో.
చూడండి, పొలం దగ్గరికి వెళ్తుంది ఇంకా చక్కగా.
అరుస్తుంది ఫ్రెండ్స్.
మాట్లాడరా ఫ్రెండ్స్.
Hi friends. Hi friends, మేము ఈరోజు మేకని పొలం కాడికి తీసుకొని పోతున్నా. మాట్లాడమా చూసేదాన్ని. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో,
చక్కగా దోవ పట్టుకొని వెళ్తుంది.
చక్కగా వెళ్తుంది ఉరిచెత్తుకుంటా సింహం.
వదులు. అదిగో చక్కగా నడుచుకుంటూ వెళ్తుంది ఫ్రెండ్స్.
దాని తర్వాత ఇది మేసినాక మేము ఇంటికి తీసుకొని పోతాం ఫ్రెండ్స్.
ఇంకా పొలం దగ్గరికే రాలేదు ఫ్రెండ్స్, దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్.
దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. అయ్యమ్మ తాత,
ఇదిగో ఫ్రెండ్స్ సింహం.
తాత.
ఏ నెంబరు ఫ్రెండ్స్? పొలం దగ్గరికి వచ్చాము. ఇదిగోండి మేకపోత మేస్తుంది. ఆడ పొలాలు కొలిచే వాళ్ళు వచ్చారు.